అండి. ఈరోజు స్పెషల్ పాల తాలికల పాయసం. వినాయక చవితి వస్తుంది కదండి, వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు చేస్తున్నారా? అయితే చూసేయండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సగ్గుబియ్యం నీట్గా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, కొద్దిగా బెల్లం తురుము వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉడికాక ముద్దలా చేసుకొని కొంచెం కొంచెం పొడి పిండి వేస్తూ తాలికల్లా చేసుకు గిన్నెలో కొద్దిగా బెల్లం తురుము వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి.
ఇప్పుడు
ఇంకో స్టవ్ మీద బాండీ పెట్టి 3 కప్పులు వాటర్ వేసుకొని నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం ఇలా ఉడికాక ఇందులో పాలను యాడ్ చేసుకుని మూత
మనం చేసి పెట్టుకున్న తాలికలు వేసి.
పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక కొద్దిగా నెయ్యి, చిక్కదనం కోసం వరిపిండి వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాం. తాలికలు బాగా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత బెల్లం పాకంలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి.
కూడా ఇంతే సింపుల్గా ఈ వినాయక చవితి.
వాటికి పాల తాలికలు తయారు చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.